Hi guys, welcome back to K V channel. నా పేరు అండి. ప్రస్తుతం మనం కదిరి సంతలో అయితే ఉన్నాము. సో ఇక్కడ పొట్టేలు, మేకలు, పోతులు అనేవి చాలా అంటే చాలా వచ్చాయి ఫ్రెండ్స్. బక్రీద్ సందర్భంగా చాలా చూడొచ్చు పొట్టేళ్ళు, మేకలన్నీ కూడా. సో ఇప్పుడు వీటి ధర అయితే తెలుసుకుందాము. ఎట్లా చెప్తున్నారు, ఏం కథ అనేది పోతులు ఒకసారి అడుగుదాం. ఎట్లా ఎట్లా చెప్తున్నా పోతు ఇది చూడొచ్చు ఫ్రెండ్స్. ఒక్కొక్కటి ఎంత సిమ్ దున్నపోతున్నట్టున్నది ఒక్కొక్కటి భయంకరంగా చూడొచ్చు. సో వీటి ధరలు అయితే అడిగి తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఎట్లా చెప్తున్నారు, ఏం కథ అనేది చూడండి. ఇది చూడండి ఎట్లుందో అసలు, ఇది ఎంత పెద్దగా ఉంది చూడండి ఫ్రెండ్స్. అసలు అడుగుదాం ఆయనకి ఎట్లా చెప్తున్నారు, ఏం కథ అనేది. ఎట్లా చెప్తున్నారు నా జత మొత్తం అన్ని కూడా? రెండు పది జత. జత వచ్చేసి రెండు పది అంట ఫ్రెండ్స్. చాలా అంటే చాలా భయంకరమైన పొట్టే పోతులు, చాలా పెద్ద పెద్దవి, చాలా పెద్ద పెద్ద ఫ్రెండ్స్, భయంకరంగా ఉన్నాయి. జత వచ్చేసి రెండు లక్షల పదివేలు అంట ఫ్రెండ్స్. చాలా అంటే చాలా రేట్ ఎక్కువ, భయంకరంగా ఉన్నాయి బక్రీద్ సందర్భంగా. రెండు లక్షల పదివేలు, టూ ల్యాక్ టెన్ థౌజండ్ అండి. ಎರಡು ಲಕ್ಷದ ಹತ್ತು ಸಾವಿರ ನನಗೆ ಬರೋದಂಗೆ ನನಗೆ ಹೇಳ್ತಾ ಇದ್ದೀನಿ, ಸ್ವಲ್ಪ కరెక్ట్ ಮಾಡ್ಕೊಳ್ಳಿ. ఓకే, చూడొచ్చు భయంకరమైన పోతులు ఇవి మన కదిరి సంతలో. ఓకే, ఇంకా ముందర ముందర అయితే చాలానే ఉన్నాయి, చూపిస్తాను మీకు. ఇవి చూడండి ఒకసారి ఎన్ని కేజీలు పడుతుంది అనేది మీరు లైవ్ వెయిట్ ఖచ్చితంగా మీరు చెప్పండి ఫ్రెండ్స్.
విద్య వచ్చినాడు సంతలో మేకపోతులు వచ్చినాయేమో చూడాలి.
ఎక్కడ చెప్తున్నాను ఇవి? ముప్పై ఐదున్నర, ముప్పై ఐదున్నర చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇవి మన కదిరి సంతలో థర్టీ ఫైవ్ థౌజండ్, ಮೂವತ್ತೈದು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. తీసు పాంచ్ హజార్ బోల్తా ఫ్రెండ్స్. ఎన్ని కేలు వస్తుంది అందాజుగా అది? ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇరవై కేలు దాకా అయితే రావచ్చు అంటున్నారు ఫ్రెండ్స్ ఇవి. సో మీ ఒపీనియన్ ఏందో కామెంట్ చేసేయండి. సో పక్కన ఇక్కడ కూడా ఉన్నాయి, అడుగుదాం ఇవి ఎట్లా చెప్తాను. ఎట్లా చెప్తానా? ముప్పై ఐదు. ఇది ఇరవై కేలు రాచ్చా ఒకటి? ఇరవై ఒకటి, ఇరవై ఒకటి కేలు మాంసం అయితే పడుతున్నాను ఫ్రెండ్స్, చూడొచ్చు. సో ఇంకా పండ పండగ సందర్భంగా ఈ వారము ఎన్నికల సందర్భంగా ఈరోజు అయితే తక్కువనే ఉన్నాయి. సో ఇప్పుడు వచ్చిన వాటిని అడుగుదాం ఒకసారి ఎట్లా చెప్తాను అనేది. లైన్గా చూడొచ్చు, చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఎట్లా చెప్తున్నా అన్న జత? జత ఎట్లా చెప్తున్నారు బా? జత యాభై. జత వచ్చేసి యాభై వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. మొత్తం అన్ని ఎనభై చూడొచ్చు, చాలా అంటే చాలా ఉన్నాయి. యాభై వేలు చెప్తున్నారు. బక్రీద్ సందర్భంగా చాలా అంటే చాలా రేట్ అయితే ఎక్కువనే ఉన్నాయి, యాభై వేలు అంట. సో చాలా చూడొచ్చు మీరు లైవ్లో. పోతున్నా అడుగుదాం ఎట్లా చెప్తున్నారు. ఎట్లా చెప్తున్నా ఈ పోతు? పోతు నలభై నలభై వేలు చెప్తానంట ఫ్రెండ్స్ ఇది పోతు మన కదిరి సంతలో. చాలా చాలా అంటే చాలా రేట్లు అయితే భయంకరంగా ఉన్నాయి ఈ వారము మన కదిరి సంతలో. నలభై వేలు అంట, ఫార్టీ థౌజండ్, నలభై ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. ఇంకా పక్కన అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, వెళ్ళి తెలుసుకుందాం వాటి ధర కూడా. ఒక్కొక్కటి వచ్చేసి ముప్పై వేలు చెప్తానంట ఫ్రెండ్స్. ఇవి భయంకరంగా ఉన్నాయి పోతులు, చాలా అంటే చాలా భయంకరంగా ఉన్నాయి. చూడొచ్చు లైవ్లో ఎట్లున్నాయి ఏం కథ అనేది. సో ఇంకా అక్కడ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్ పోతులు. ఒక్కొక్కటి వచ్చేసి నలభై ఐదు వేలు చెప్తున్నారంట ఫ్రెండ్స్ ఇవి.
ఒకటి ఒకటి యాభై వేలు చెప్తున్నాడంట, ఒకటి నలభై ఐదు వేలు చెప్తున్నాడంట. అవి రెడ్డువి. సో ఇవేంటి చెప్తున్నా బా? ఒకటి పోతూ ఒకటి యాభై ఐదు, ఒక్కొక్కటి ఇది యాభై ఐదు వేలు చెప్తున్నాడు ఫ్రెండ్స్. ఇవి సంతలో ఎట్ట అమ్ముతారో ఏమో నాకైతే అర్థం కావట్లేదు. ఒక్కొక్కటి యాభై ఐదు వేలు చెప్తున్నాడు. ఆ పక్క ఎర్ర వచ్చేసి ఒక్కొక్కటి నలభై ఐదు, ఒకటి అరవై వేలు చెప్తున్నాడంట. చూడొచ్చు, ఒక్కొక్కటి ఒక్కొక్కటి నలభై ఐదు వేలు. ఓకే, చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఓకే, పక్కనైతే ఉన్నాయి, వెళ్ళి తెలుసుకుందాం. సో ఇక్కడ భయంకరమైన పోతులు రెండు ఉన్నాయి, అడుగుదాం ఎట్ట చెప్తాను ఇంకా అనేది. బాగున్నాయి ఫ్రెండ్స్ ఇవి. ఎందుకు బక్రీద్ సందర్భంగా భయంకరమైన పోతులన్నీ వచ్చినాయి. అడుగుదాం వీటి ధర. ఎట్ట చెప్పినా ఇది రెండు ఎట్లా చెప్పినా? లక్ష ఇరవై లక్ష ఇరవై వేలు చెప్తున్నాడంట ఫ్రెండ్స్. నేను ఈ సంతలో రేట్లు ఎప్పుడు ఇట్లా ఇంత రేట్లు భయంకరమైన రేట్లు అయితే ఇనింది లేదు. చాలామంది అడిగినాడు కదిరి సంత. ఈ వారం అయితే తక్కువనే ఉన్నాయి ఫ్రెండ్స్, ఎక్కువ అయితే లేవు. లక్ష ఇరవై వేలు అంటాయి రెండు. ఓకే, ఇంకా పక్కనే రెండు పోతులు అయితే ఉన్నాయి నల్లయి. అడుగుదాము ఎట్లా చెప్తాను కదా అనేది. ఎట్లా చెప్తాను అన్న రెండు పోతులు? తొంభై వేలు. ఈ రెండు పోతులు వచ్చేసి తొంభై వేలు అంట ఫ్రెండ్స్. నైంటీ థౌజండ్, ಒಂಬತ್ತು ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ. నలభై హజార్ రూపాయలు బోల్తాయి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగున్నాయి పోతులు కూడా, భయంకరమైన పోతులు ఇవి. అవే చెప్తున్నా మూడునా?
ఈ మూడు లక్ష పదివేలు.
లక్ష పది. ఆ మూడు వచ్చేసి లక్ష పదివేలు చెప్తానంట ఫ్రెండ్స్. ఓకే, ఇంకా పక్కన అయితే ఉన్నాయి, వెళ్ళి తెలుసుకుందాం వీటి ధర కూడా ఎట్లా చెప్తున్నాడు ఏం కదా అని. మన అంబరీష్ అని ఉన్నాడు, అడుగుదా. అయినా అంబరీష్ అన్న బాగున్నావా? ఎట్లా చెప్తున్నా ఈ రెండు? రెండు నలభై. అంబరీష్ అన్న దగ్గర రేట్లు మాత్రం తక్కువనే ఉంటాయి ఫ్రెండ్స్. రెండు వచ్చేసి నలభై వేలు చెప్తున్నాడు అంట రెండు కూడా. సో అయినా మూడు మూడు యాభై వేలు. ఆ మూడు యాభై వేలు చెప్తానంట ఫ్రెండ్స్. ఇవి రెండు నలభై వేలు చెప్తానంట. మన అంబరీష్ అన్న తక్కువనే ఇస్తాడనమాట. నా పేరు చెప్తే ఖచ్చితంగా మీకు వెయ్యి రూపాయలు తగ్గించేస్తాడు. బాగున్నాయి ఫ్రెండ్స్ పొట్టేలు మాత్రం, పోతులు మాత్రం. ఇక్కడ అడుగుదాం, పెద్ద అయినా కూడా రెండు పోతులు పట్టుకున్నాడు. ఎటు చెప్పినావు? ముప్పై ఐదు. అమ్మలే ఇంకా ముప్పై ఐదు వేలు చెప్పినంట ఫ్రెండ్స్, ఇంకా అమ్మలేదంట ఈ రెండు పోతులు. థర్టీ ఫైవ్ థౌజండ్, ಮೂವತ್ತೈದು ಸಾವಿರ ಹೇಳ್ತವ್ರೆ. సో ఇంకా పక్కన అయితే వెళ్ళి తెలుసుకుందాం. ఇక్కడ భయంకరంగా రెడ్డి పోతుందండి, అడుగుదాం. ఎటు చెప్పినావు అది? అరవై ఒకటి, అరవై ఐదా? ఈ రెండు పోతులు అండి అరవై ఐదు వేలు చెప్తున్నాడు. సిక్స్టీ ఫైవ్ థౌజండ్, అరవై ఐదు ಸಾವಿರ ಹೇಳ್ತವ್ರೆ. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు పడవచ్చు నా పోతు? పోతు ఎన్ని కేజీలు పడవచ్చు? ముప్పై నాలుగు, ముప్పై ఐదు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా పక్కన ఉన్నాయి తెలుసుకుందాం. బాగున్నా? ఎట్లా చెప్తున్నా? ఎట్లా చెప్తున్నా రెండు?
ఈ రెండునా?
పంతొమ్మిది, రెండు పంతొమ్మిది వేలు అంట ఫ్రెండ్స్. బక్రీద్ కదా, చాలా అంటే రేట్లు అయితే చాలా ఉన్నాయి. పొద్దు పొద్దులు తేలేదన్నా మనవి? ఏ అయిపోయినా బా, సంతకు తెచ్చింటే బాగుండేది. ఏట చెప్పినా ఇవి మనమేనా? ఇయ్యా ఎట్ట ఐదు? ఒకటి పన్నెండున్నర, ఒక్కొక్కటి వచ్చేసి పన్నెండున్నర చెప్పిన friends. Twelve thousand five hundred, ಹದಿನೆರಡು ಸಾವಿರದ ಐದುನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತವ್ರೆ. ಬಾರಹ ಹಜಾರ್ ಪಾಂಚ್ ಸौ ರೂಪಾಯಿ ಬೋಲ್ತಾ ಹೈ ఏకేక. ఓకే, సో పక్కనే భయంకరమైన పోతులు ఉన్నాయి, చాలా అంటే చాలా భయంకరంగా ఉన్నాయి. సో వీటి ధర ఇది అడిగి తెలుసుకుందాం. ఎటు చెప్తున్నా పోతులు?
నలభై వేలు చెప్పు.
యాభై, నలభై, నలభై వేలు చెప్తానంట ఫ్రెండ్స్. ఇవి ఎర్ర పోతులు రెండు.
వాళ్ళు అడిగిన వాళ్ళు
ఓకే, పోతు అడుగుదాం. ఇది ఎట్ట చెప్పినా పోతు? ఇది ఇరవై ఐదా?
ఇరవై ఐదు చెప్పిన.
ముప్పై కేలు దాకా వస్తుందా? ఇరవై ఐదు వేలు చెప్పినట్టు ఫ్రెండ్స్. ఇది ముప్పై కేలు దాకా అయితే రావచ్చు అంటున్నాడు ఆయన. సో పక్కనే భయంకరమైన పోతులు అయితే ఉన్నాయి, చాలా అంటే చాలా భయంకరంగా ఉన్నాయి ఫ్రెండ్స్. సో వీటి ధర అయితే అడిగి తెలుసుకుందాం, ఎట్లా చెప్తాను ఏం కదా అనేది అడుగుదాం ఫ్రెండ్స్. జత వచ్చేసి నలభై రెండు వేలు చెప్తానంట ఫ్రెండ్స్. ఇవి ఫార్టీ టూ థౌజండ్, నలభై ಎರಡು ಸಾವಿರ ಹೇಳ್ತವ್ರೆ. చాలీస్ दो హజార్ రూపాయలు బోల్తా జోడ. చాలా బాగున్నాయి పోతులు అన్నీ కూడా.
మంచికి వచ్చి రూపాయి కూడా మీరు
ఒకటి వచ్చేసి ముప్పై కేలు దాకా అయితే రావచ్చు ఫ్రెండ్స్ నాకు తెలిసి. ఎట్ట చెప్పినా పోతు? ఎట్ట చెప్పినావు?
పదకొండున్నర.
పదకొండున్నర, పదకొండు వేల ఐదు వందలు అండి, eleven thousand five hundred. Okay, మూడు పోతులు చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. దీనివి అడుగుదాము ఎట్లా చెప్తున్నారు ఇంకా తను. ఎట్లా చెప్పినా మూడు పోతులు? అరవై, అరవై వేలు చెప్పినా ఫ్రెండ్స్. మూడు పోతులు వచ్చేసి అరవై వేలు అంట. సిక్స్టీ థౌజండ్, ಅರವತ್ತು ಸಾವಿರ ಹೇಳ್ತವ್ರೆ. సాఠ్ హజార్ రూపాయ బోల్తా హై. అలా బాగున్నాయి. పక్కనే రెండు పోతులు ఉన్నాయి, వైట్ అండ్ బ్లాక్. అడుగుదాం. ఎట్లా చెప్పినా రెండు?
రెండు ముప్పై రెండు వేలు చెప్పిన.
రెండు వచ్చేసి ముప్పై రెండు వేలు చెప్తానంట ఫ్రెండ్స్. థర్టీ టూ థౌజండ్, ಮೂವತ್ತೆರಡು ಸಾವಿರ ಹೇಳ್ತವ್ರೆ. తీసుకో హజార్ తీసుకో హజార్ రూపాయలు బోల్తా హై. ఓకే, సో ఇక్కడ పోతులు అయితే ఉన్నాయి. ఎట్లా చెప్పినా జత? ఇవి?
ఇరవై ఏడు వేలు చెప్పిన.
జత వచ్చేసి ఇరవై ఏడు వేలు చెప్తానంటండి ఇవి. డిస్పో సాత్ హజార్, ట్వంటీ సెవెన్ థౌజండ్, ಇಪ್ಪತ್ತೆರಡು ಸಾವಿರ ಹೇಳ್ತವ್ರೆ. ఓకే, ఇంకా పక్కన అయితే ఉన్నాయి తక్కువ ధరలలో, అడిగి తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇక్కడ పక్కనే ఉన్నాయి పోతులు, అడుగుదాం ఒకసారి ఎట్లా చెప్తున్నారు కదా ఏం కదా అనేది. ఎట్లా చెప్పినా రెండు పోతులు?
అరవై అరవై ఐదా? నలభై ఐదు రెండు.
నలభై ఐదు వేలు చెప్పినట్టు ఫ్రెండ్స్. ఇవి ఫార్టీ ఫైవ్ థౌజండ్, నలభై ఐదు ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. చాలీస్ పాంచ్ హజార్ రూపాయలు బోల్తా హై. చాలా బాగున్నాయి పోతులు. సో వీటి ధర ఇంకా పక్కన ఉన్నాయి, అవి కూడా అడిగి తెలుసుకుందాం.
ముప్పై తొమ్మిది రెండు.
అవి రెండు కలిసి ముప్పై తొమ్మిది వేలు అంట ఫ్రెండ్స్. థర్టీ నైన్ థౌజండ్, ಮೂವತ್ತೊಂಬತ್ತು ಸಾವಿರ ಹೇಳ್ತವ್ರೆ. తీసుకో హజార్ రూపాయలు బోల్తా జోడ. సో ఇంకా పక్కన అయితే ఉన్నాయి, వీటి ధర కూడా అడిగి తెలుసుకుందాం. ఎటు చెప్తున్నాను రెండు?
నలభై ఐదు వేలు.
నలభై ఐదు వేలు, రెండు నలభై ఐదు వేలు చెప్తున్నారండి. ఫార్టీ ఫైవ్ థౌజండ్, నలభై ఐదు ಸಾವಿರ ಹೇಳ್ತವ್ರೆ. ఓకే, ఇంకా పక్కన అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, వెళ్ళి తెలుసుకుందాం వాటి ధర కూడా. ఇక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్, అడుగుదాం పోతులు. ఎట్లన్నా మూడు మూడు ఎట్లా?
ఈ మూడునా?
అరవై ఐదు వేలు.
అరవై ఐదు వేలు. మూడు వచ్చేసి అరవై ఐదు వేలు చెప్తున్నానండి. సిక్స్టీ ఫైవ్ థౌజండ్, ಅರವತ್ತೈದು ಸಾವಿರ ಹೇಳ್ತವ್ರೆ. तीस साठ पाँच हजार రూపాయలు బోల్తా తీన్ బి. ఓకే, ఎటు చెప్పినా తెల్లపోతే ఇది? అది ఇరవై ఎనిమిది వేలు చెప్తున్నాడు అండి. ట్వంటీ ఎయిట్ థౌజండ్, ಇಪ್ಪತ್ತೆಂಟು ಸಾವಿರ ಹೇಳ್ತವ್ರೆ. సో ఈ వారం అయితే చూడొచ్చు, రష్ అయితే తక్కువనే ఉందని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఎక్కడ చూసినా కూడా రష్ అయితే లేదు. సో ఈ కొద్దిగా అయితే ఉంది, ఎందుకంటే పోతులు అవి ఇవి పట్టుకొచ్చారనమాట, పొట్టేళ్ళు అవి ఇవి. ఓకే, ఇంకా ముందర ఉన్నాయి, ఒకసారి అడిగి కూడా తెలుసుకుందాం అవి కూడా. ఇక్కడ మేకలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్, చాలా ఉన్నాయి. కొంపు గుంపు అడుగుదాము. ఎటు చెప్పినా అన్న జత ఇవి?
పద్నాలుగున్నర చెప్పినాను.
జత పద్నాలుగున్నర. జత వచ్చేసి పద్నాలుగున్నర చెప్తున్నానండి.
పద్నాలుగున్నర.
పద్నాలుగున్నర, ఫోర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, ಹದಿನಾಲ್ಕು ಸಾವಿರದ ಐದುನೂರು రూపాయలు ಹೇಳ್ತಾರೆ.
మేకలే,
చాలా బాగున్నాయి మేకలు. పిల్లలు ఏం లేదన్నా?
పిల్లలు లేవు, మేకలు మాత్రం.
ఒట్టి మేకలే, ఒట్టి మేకలే ఫ్రెండ్స్, పిల్లలు అయితే లేవు. ఓకే, ఇంకా ముందర ఉన్నాయి తెలుసుకుందాం. ఇక్కడ ఉన్నాయండి కొన్ని మేకల గుంపు అయితే ఉంది. సో వీటిద్దరు అడిగి తెలుసుకుందాం. మనీ అబ్బా ఎటు చెప్పినా జత?
ఆరు వేలు.
పదహారు వేలు. పిల్లలు ఏం లేవా? పిల్లలు ఏం లేవా? పదహారు వేలు చెప్పినాడండి అండి మేకలు ఈ రెండు జత. జత మేకలు పదహారు వేలు, సిక్స్టీన్ థౌజండ్, ಹದಿನಾರು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. సోలా హజార్ రూపాయలు బోల్తా హై. ఓకే, ఇంకా ముందర ఉన్నాయి, వెళ్ళి తెలుసుకుందాం అవి కూడా. ఇక్కడ పోతులు కట్టలు అయితే చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా ఉన్నాయి పోతులు. అడుగుదాము ఇవి జత ఎట్లా చెప్తారు ఏం కదా అనేది. ఎట్లా చెప్పినా జత ఇవి?
పదిహేడు వేలు చెప్పిన.
పదిహేడా? జత వచ్చేసి పదిహేడు వేలు చెప్పినారంటండి. సెవెంటీన్ థౌజండ్, ಹದಿನೇಳು ಸಾವಿರ ಹೇಳ್ತಾರಂತೆ జోడ. ఓకే, సత్తర్ హజార్ రూపాయలు బోల్తాయి జోడ. చాలా అంటే చాలా భయంకరమైన ఉన్నాయి పోతులు అన్నీ కూడా. మొత్తం ఎన్ని? నలభై ఉన్నాయా? నలభై ఐదు, నలభై ఒకటి, మొత్తం అన్ని నలభై ఒకటి ఉన్నాయంట ఫ్రెండ్స్. మనం కరెక్ట్గా కనుక్కుంటాం కాబట్టి కొద్దిగా ఐడియా అయితే ఉంది. సో ఇంకా పక్కన అయితే ఉన్నాయి, వెళ్ళి తెలుసుకుందాం.